Friends, welcome to Manasavlogs. ఈరోజైతే మా ఇంటికి మా అమ్మగారు వచ్చేసారండి. ఏం చేస్తుందో చూసేద్దాం. మా అమ్మగారు వస్తే నాకు ఫుల్ రెస్ట్ అండి. అమ్మ ఏం చేస్తున్నావు?
కొబ్బరి శనగపప్పు కర్రీ రసం.
ఓకే, కొబ్బరి శనగపప్పు కర్రీ అంటే ఫ్రెండ్స్, మీలో ఎప్పుడు మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై ట్రై చేసేయండి. నేను ఫుల్ వీడియో పెడతాను అండ్ షార్ట్ వీడియో కూడా పెడతాను. అమ్మ ఎలా తయారు చేయాలో చెప్పేస్తావా?
కొబ్బరి కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చెనగపప్పు నానబెట్టుకోవాలి.
ఓకే, నానబెట్టుకోవాలా? ఎంతసేపు నానబెట్టుకోవాలి?
నానబెట్టు ఒక పావు గంట నానబెట్టుకొని కాసేపు కొంచెంసేపు కొంచెం ఉడికించాక కొంచెం ఇంకా ఉల్లిపాయలన్నీ కట్ చేసుకొని మనం చేసేటప్పుడు నేను చూపిస్తాను ఎట్లా అన్నది.
ఒక ప నానబెట్టి
ఫస్ట్ ఇది ఒక పావు గంట సేపు నానబెట్టేసుకోవాలి.
ఓకే
అయితే ఈ ముక్కలు కొబ్బరి ముక్కలు ఇవి కాస్త మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ రెండు కలిపి దాంట్లో వేసుకోవాలి.
Okay done.
ఇది ఒక పావు గంట నానేలోపు మనం లోపు కొబ్బరి పేస్ట్ పట్టేసేసుకొని ఉల్లిపాయ టమాటాలు కట్ చేసేసుకోవాలి. ఓకేనండి, పప్పు నానిందో లేదో చూద్దాము. అంటే నానలేదు, ఇది మనం అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. దీన్ని మనం ఇప్పుడు ఏం చేద్దాం, ఉడకబెట్టుకుందాము. దానికి ముందుగా మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయలు టమాటోస్ అవి రసానికి, అట్లాగే మరి కర్రీకి కూడా ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇది టైం పట్టింది కాబట్టి పప్పు మన లోపు రసానికి ప్రిపేర్ అయిపోదాము. నేను రకరకాల స్టైల్స్లో రసం పెడుతూ ఉంటానండి. అందరూ కామన్గా ఒకటే స్టైల్ పెడతారు, కానీ నేను రకరకాల స్టైల్లో పెడతాను. ఫస్ట్ మనం కొంచెం ఎన్ని స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసుకుందాం. అందులో టమాటాస్ వేసేసుకుందాము. టమాటాస్ వేసేసాం కదండి. నేను డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో రసం చేస్తానండి. ఇప్పుడు చింతపండు వేసాను ఇందులో కొంచెం. ఒకవేళ మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, ఎప్పుడూ ఒకటే స్టైల్ కాకుండా. ఇప్పుడు నేను రసానికి చెప్పాను కదా, టమాటాలు, చింతపండు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఇవి కాస్త వాటర్లో ఇవి ఉడకాలి. అది ఉడికిన తర్వాత మనం దాన్ని మ్యాష్ చేసేయాలి. మిగతా తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వాటర్ పోసేయాలి.
సో టమాటాలు అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు దీన్ని స్మాష్ చేసేయాలన్నారు కదా మమ్మ, స్మాష్ చేసేస్తున్నారు. సో టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేశారు. ఇందులోనే కొంచెం పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసారు. అండ్ లైట్గా కారం కూడా వేసేసారు. వేసేసి ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నారండి. ఇంకా మరగడమే ఆలస్యం. మరిగిన తర్వాత తాలింపు అయితే వేసేసుకోవాలండి ఫైనల్గా. ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేశారు.
నానిందా అమ్మ ఇది?
ఇది మనం అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ఇది ఎక్కువసేపు నానలేదు. దీన్ని కొంచెం మనం ఏంటంటే లైట్గా ఉడికించుకోవాలి.
ఓకే.
లైట్గా ఉడికించుకొని కర్రీలు వేసుకుంటే బాగుంటుంది. అంటే కొంచెం ఒక వన్ అవర్ అట్లా నానితే బాగుంటుంది. మనం ఇంకా ఉడకపెట్టుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ కర్రీలో వేసేయచ్చు. ఇది లేట్గా నానబెట్టాం కాబట్టి కొంచెం టైం పట్టింది. అందుకే నేను ఇప్పుడు ప్రస్తుతానికి లైట్గా ఉడికిస్తున్నా.
ఓకే. ఆ వాటర్ కూడా ఉంచుతావా? అంటే మనం కర్రీలో ఓన్లీ పప్పు మాత్రమే వేస్తాం కదా,
వాటర్ కూడా అంటే ఉల్లిపాయలు కొంచెం మన గ్రేవీ రావాలి కాబట్టి వాటర్ కర్రీలో పోసేసుకోవచ్చు, బాగుంటుంది.
కర్రీలోనే వేసేస్తావా?
వేసేసుకోవచ్చు, బాగుంటుంది.
ఓకే. చారు అయితే మరిగిపోయిందండి. ఆ స్మెల్కే ఆకలి వేసేస్తుంది. పప్పు కూడా అయిపోయింది.
ఆవాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకు. అయితే ఎల్లుల్లిపాయలు అయితే లేవు, స్కిప్ అయింది.
స్కిప్ అయిందండి, వెల్లుల్లిపాయలు లేవని.
దానికి బదులు మనం మెంతులు వేస్తే చాలా బాగుంటుందండి. లైట్గా ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. అమ్మో.
చారు రెడీ.
సో ఫస్ట్ ఆయిల్ పోసేసుకున్నానండి. ఫస్ట్ కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసాను.
సో ఆనియన్స్ కూడా వేసేసుకున్నాము. ఇది బ్రౌన్ కలర్లోకి రావాలంటున్నారు. నేను నెక్స్ట్ కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసుకున్నామండి.
ఉన్నాయి కదండి ఆయిల్లోనే. మనం ఇప్పుడు కొబ్బరి మిక్సీ పట్టేద్దాం. ఇందాక మీకు చూపించాను కదా, చాలండి. దీని ఏంటి మరీ మెత్తగా చేసుకునే అవసరం లేదు, కొంచెం అట్లా ఉంటే కాస్త మనకి కర్రీస్లో కొంచెం కుక్ అయ్యిద్ది కాబట్టి కొంచెం స్మూత్గా మెత్తగానే ఉంటుంది, బాగుంటుంది. చాలు అట్లా. కొంచెం చూడండి బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో టొమాటోస్ వేసేసుకుందాం. ఓకే, కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేద్దాం ఇందులోని. కొంచెంసేపు మూత పెట్టేద్దాం, ఉల్లిపాయ మగ్గిపోతుంది. టమాటా మగ్గిపోయిందా? టమాటా మగ్గిపోయింది. నాకు కొంచెం వాటర్ పడుతుంది కాబట్టి ఇంకా మగ్గిపోవాలి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం ఇందులో శనగపప్పు ఉంది కదా, వేసేయండి. కొంచెం మనం వాటర్ తోటి పోసేసుకోవచ్చు ఇందులో. చూడండి, మీ ఇష్టం. నేను ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. సో ఇప్పుడు మనం గరం మసాలా మనం పేస్ట్ చేసుకున్న కొబ్బరి కొబ్బరి ఉంది, ఆ వాటర్ కొంచెం, మీరు కొంచెం గ్రేవీ కావాలంటే వాటర్తో కొంచెం దించేసుకోవచ్చండి.
రెడీ అయిపోయింది, రైస్ రెడీ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్లో కర్రీ కూడా అయిపోద్ది. అయిపోతే ఇంకా పాపం అల్లుడు ఆకలి అంటున్నాడండి, అన్నం పెట్టి వెళ్ళిపోదాం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి మీరు. ప్రస్తుతం నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అందుకే యాడ్ చేయలే. కర్రీ రెడీ
ఫైనల్గా
అయిపోయింది. శనగపప్పు కొబ్బరి కర్రీ రెడీ అయిపోయింది. అది వండి తినడమే లేట్.
అల్లుడిని ఎలా ఉందా అడుగు.
అల్లుడు గారు చాలా ఫాస్ట్గా ఉన్నారు తినడానికి. తీసుకెళ్ళిపోతున్నాను, వడ్డించేస్తాను.
కర్రీ మా ఆయన అయితే టేస్ట్ చేయబోతున్నారండి. బా ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
ఇంకా పూర్తిగా తినాలిగా, తిన్న తర్వాతే కదా.
బాగుంది.
బాగుంది.
రవి వీడియో కానీ కాదు, ఎలా ఉందో చెప్పు కూర.
బాగుంది.
మళ్ళీ ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం.
ఫైనల్గా వంట అయితే అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందనేది చెప్పండి. చూస్తే ఇందాక వాసనకి ఆకలి వేసేసిందండి. కలర్ఫుల్గా ఉంది. సూపర్,
బాగుందా?
చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.